Hi, welcome to KT Media. This is Krishna Teja and ఈరోజు Bigg Boss episode 20 and day 19 ఏం జరిగింది అంటే, ఎందుకంటే బిఫోర్ అయితే క్లాన్ సభ్యులు, ఇప్పుడు మాత్రం ఈరోజు అభయ్కి ఒక బిగ్ బాస్ మంచి సెంటింగ్, అది 2 టైమ్స్. ఎందుకంటే దాంతోపాటు ప్రేరణ వీళ్ళు కూడా నోరు జారారు. ఎందుకంటే బిగ్ బాస్ ఏంటి తొక్క, మైండ్ దుబ్బిందా, ఇలాంటి గేమ్స్ పెడుతున్నారేంటి అని ఒకటైతే లూజు టంగుతో వాడాడు. అండ్ బిఫోర్ డే ఆ గుడ్ల task and red egg task ఏం జరిగింది అంటే కనుక, ఆ రెడ్ టాస్క్ ఎవరికి ఇచ్చాడు అంటే కనుక తెలుసుకోవాలంటే please subscribe and share your groups. And నిజంగా లవ్ స్టోరీస్ అయితే మాత్రం చాలా బాగా స్టార్ట్ అయినాయి. అండ్ ఈ మధ్యన నిఖిల్కు అండ్ 2 ట్రాక్స్ అయితే నడుస్తున్నాయి. అది సోనియా అండ్ కిరాక్ సీత కూడా మంచి లైన్లో ఉన్నారు. ఎందుకంటే చీఫ్స్ పొజిషన్ కోసం వాళ్ళు పడే ఆ ఫ్రెండ్షిప్ కావచ్చు, బాండింగ్ కావచ్చు, అసలు ఏంట్రా మణికంఠ ఎక్కడ పోయినా పులిహోర ఎక్కువైపోయింది. ఈరోజు అయితే అసలు విష్ణుప్రియ మొన్నటిదాకా ఓన్లీ పృథ్వీనే అనుకున్నాము, కానీ నేను నా మనసు విశాలం, నేను అందరినీ ప్రేమిస్తా, ఏంటి నువ్వేనా ప్రేమించేది అందరినీ, పెళ్ళైనా కానీ నువ్వు ప్రేమించాలా అన్నట్లు ఒక డిస్కషన్ అయితే నడిచింది. అండ్ ఈ టాస్క్లో సోనియాకైతే అసలు చీఫ్స్ పొజిషన్ను అసలు బిగ్ బాస్ అభయ్ని అయితే తీసి పడేశాడు. ఎందుకంటే వాళ్ళు ఆడిన గేమ్స్లో ఓడిపోవడం వల్ల చీఫ్స్గా ఒక 2 టైప్ ఆఫ్ అయితే డెసిషన్ అయితే తీసుకున్నాడు. ఆ డెసిషన్లో ఏం జరిగింది అంటే గనక నిజంగా అభయ్కి కొంచెం బాగా 2 టైమ్స్ క్లాస్ పడ్డాయి. దాని తర్వాత సభ్యులు కూడా కొంచెం కంట్రోల్కి వచ్చారు. ఆ కంట్రోల్కి వచ్చిన తర్వాత అసలు ఏమనుకుంటారా మీరు అని బిగ్ బాస్ అయితే ఒక రేంజ్లో ఫైర్ అవ్వడము. ఇప్పుడు అంతా కూడా ఈరోజు చీఫ్గా మళ్ళీ నిఖిల్కే అయితే పాజిటివిటీ వచ్చింది. అందులో ఏంటి నేను చీఫ్గా పనికిరానా అని మణికంఠ ఒక టైప్ ఆఫ్, ఎందుకంటే అభయ్ టీంలో ఉన్నాడు కదా, అభయ్ నుంచి వచ్చినప్పుడు అసలు ఆ మైనస్ అంతా తనకు ఆ గేమ్లో అసలు ఆ నెగిటివిటీ అయితే వచ్చేసింది. అండ్ మిగతా సభ్యులైతే గరం గరంగా ఉన్నారు. అండ్ మళ్ళీ సోనియాకి అయితే పొజిషన్ ఇచ్చినప్పుడు ఆ బాల్స్ వీపు మీద పెట్టుకొని ఆ బ్యాలెన్స్ టాస్క్లో మళ్ళీ నిఖిలే గెలిచాడు. ఎందుకంటే సోనియాకే ఇస్తాడు నిఖిలు అనేది మాత్రం పక్కా. కానీ సోనియా నిఖిల్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తే నిఖిల్ నన్ను సావదొబ్బుతుంది సోనియా, ఎందుకంటే ఎలాగూ కుటుంబ సభ్యులతో ఎలాగో సోనియాకే ఇస్తారనుకున్నప్పుడు సోనియాకి ఇచ్చాడు. కానీ టాస్క్ పరంగా మాత్రం ఎక్కడ తగ్గకుండా మళ్ళీ తనే గెలిచిన విధానం అయితే కనుక నిజంగా హ్యాట్సప్. అండ్ నిఖిల్ పెంచుకుంటూ పోతున్న స్ట్రాటజీ బాగుంది. ఎందుకంటే ఎమోషనల్గా, ఫ్రెండ్షిప్గా. అండ్ సోనియా అయితే అసలు ప్రేమను మామూలుగా పంచడం లేదు అందరికీ హద్దులతోనూ. ఇదైతే చాలా వరకు ఎక్కువైపోయాయి. అండ్ ఎంటర్టైన్మెంట్ కూడా కావాలి కదా, కాబట్టి ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ను వాచ్ చేయండి and subscribe and share your groups and follow. This is Krishna Teja.